స్తోత్రం. దేవునికి మహాపరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు నన్ను కూడాను జగత్పునాది వేయబడక మునుపు తన ప్రేమ చేత క్రీస్తులో నన్ను ఏర్పరిచిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా యొక్క జీవితం చూసినట్లయితే మా తల్లిదండ్రులకు 12 సంవత్సరాల వరకు సంతానం లేని వారుగా ఈ లోకంలో అనేకమైన మార్గములను వెంబడించిన వారుగా కనబడి ఉన్నారు. అయినప్పటికీ యేసు ప్రభువారు చెప్పిన విధముగా నేనే మార్గమును సత్యమును జీవమును చెప్పిన వాక్య ప్రకారము సరైన మార్గమును సరైన జీవమును సరైన సత్యమును వెతికి దేవుని సముఖాన్ని రావడానికి దేవుడు కృపను అనుగ్రహించినారు. 12 సంవత్సరం తర్వాత మా తల్లిదండ్రులు దేవుని యొక్క సత్యమును ఎరిగి దేవులోనికి రావడం బట్టి దేవుడి భూమి మీద నన్ను కూడా సజీవునిగా అనుగ్రహించున్నాడు, వారికి జన్మింపచేస్తున్నారు. నా యొక్క జీవితంలో చూసినట్లయితే నాకు తల్లిదండ్రులకు ఒకే ఒక కొడుకును, దేవుని యొక్క ప్రేమ చేత దేవుడు నన్ను కూడాను తన యొక్క ఉద్దేశము తన చిత్త ప్రకారము ఈ యొక్క భూమి మీద నన్ను నడిపించిన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. నా చిన్న చిన్న ప్రాయంలోనే నా తండ్రి గారు నాకు 11 సంవత్సరాల వయసులోనే మరణించున్నారు. ఆ దినం మొదలుకొని అనేక విధమైన మార్గంలో నేను నడిచినప్పటికీ దేవుని సన్నిధానములో పలు రీతులుగా దేవుణ్ణి తండ్రిగాను తల్లిగాను ఎంతగానో దేవుని సముఖంలో నేను ఆనుకుని జీవించడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞత ఉన్నాను. దేవుని సముఖంలో తండ్రి లేనప్పటికీ కూడా నిజమైన తండ్రిగాను, ఆత్మీయమైన తండ్రిగాను, శరీరానుసారమైన తండ్రిగాను, సమస్తములకు సమస్తముగాను దేవుడు నాకు తోడుగా ఉండి చిన్న కాల ప్రాయం నుండి ఏక మార్గంలో పడిపోకుండాను దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా ఉన్నాను. నా యొక్క జీవితంలో దేవుడు అనేక విధములైన అద్భుత ఆశ్చర్యకార్యములు జరిగించున్నారు. అనేక విధములైన లెక్కలేనని మేలులను దేవుడు నాకు అనుగ్రహించున్నారు. చిన్న ప్రాయంలోనే దేవునిలో సరైన విధముగా తెలుసుకోవడానికి దాని యొక్క లోతును, నిజముగా యేసుక్రీస్తు యొక్క ప్రేమ యొక్క లోతును, వెడల్పును, ఎత్తును గ్రహించడానికి పరిశుద్ధులందరితో కలిసి దేవుడు అనుగ్రహించిన కృపకు వారందరి యొక్క ప్రేమను బట్టి దేవుని సముఖంలో దేవుని యొక్క ప్రేమను లోతును తెలుసుకోవడానికి దేవుడు కృప అనుగ్రహించినారు. నా జీవితంలో చూసినట్లయితే చిన్నకాల ప్రాయంలోనే నా తండ్రి గారు మరణించడం బట్టి నన్ను దూరముగా ఒక చోటును హాస్టల్లో ఉంచున్నారు. అయితే నేను ఇంటికి దూరమైనానని చెప్పి బహుగా ఏడ్చు దేవుని సముఖంలో ప్రార్థించేవాడను. అయితే దేవుడు కలల మూలముగా, స్వప్నములముగా దేవుడు నాతో సంధించి తన సముఖం నిలబెట్టినారు. చిన్న ప్రాయంలో దేవుడు తన ఉద్దేశానుసారముగా నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. చూసినట్లయితే ఒక దినమున నేను నిద్రపోయినాను, అందరూ నిద్రపోయినారు. నేనైతే బాగా ఏడ్చి నిద్రపోయినప్పుడు నిద్రపోవడానికి కూడా అవ్వట్లేదు. చిన్న ప్రాయంలోనే అనేక కష్టములు వచ్చినవి. ప్రభా, నువ్వు కూడా నన్ను కూడా నీవే కదా ఈ లోకంలో జన్మింప చేస్తున్నావు. ఎందుకు ప్రభా ఎన్ని కష్టములు, ఎందుకు ప్రభా ఎన్ని నిందలు, ఎందుకు ప్రభా ఎన్ని అవమానములు, ఎవరు లేని అనాథలుగా చేయొద్దు ప్రభా అని చెప్పి ఏడ్చే సమయంలో నేను ఎంతగా అయితే ఏడ్చున్నాను, ఆకాశంలో నుండి ఒక వెలుగు నా ఎద్దుకు వచ్చి ఆ సమయంలో నాకంటే అధికముగా ఏడ్చు, నా బిడ్డ, నా పరిపూర్ణ చిత్తము జరిగించడానికి ఈ మార్గంలో నడిపించున్నానని చెప్పి దేవుడు ఆ దినమున తన వాక్కు మూలముగా నాతో మాట్లాడి బలపరుచున్నారు. ఆ దినము నుండి నాకు ఒక జీవితములో దుఃఖము కానీ, వేదన కానీ, నిట్టూర్పు కానీ ఏది వచ్చినప్పటికీ కూడాను, అవును నా దేవుడు నా తన ఉద్దేశానుసారంగా నడిపిస్తున్నాడని చెప్పి ఒక విశేషమైన ఆదరణ అనేది నేను పొందుకుని ఉన్నాను. దేవునికి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆ యొక్క మార్గములో వెళ్ళే సమయంలో నామకార్థమైన సంఘమునకు మా తల్లిదండ్రుల మూలముగా నడిపింపబడినాను. అయితే మా మావయ్య గారు మూలముగా ఇక దేవునికి పరిశుద్ధులుగా సహవాసమునకు నడిపింపబడి చిన్న కాలం నుండి కూడాను సబ్బాతు పాఠశాలలో చదవడానికి దేవుడు అనుగ్రహించిన కృప కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని చెప్పిన వాక్కు ప్రకారం దేవుడు నడిపించిన మార్గములో అనేక విధములుగా నడిపించే సేవకులు కానీ, మాకు సబ్బాతు పాఠశాలను బోధించే బోధకులు కానీ పలు రీతిలుగా మమ్మల్ని ఆత్మీయమైన బిడ్డలుగా పెంచాలని ఎంతగానో ఆసక్తితో ఉపవాసం ఉండి మాకు త్రోవలను వారు దేవుని సముఖంలో నేర్పించున్నారు. నిజముగానే వాక్యము మా జీవితంలో నెరవేరినట్లుగా మేము గమనించున్నాం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. పలు రీతిలుగా దేవుని సముఖములో అనేక విధమైన ఆశీర్వాదాలు పొందుకున్నప్పటికీ అనేక విధమైన కార్యములలో దుఃఖమైతే ఒక లోటైతే ఉండేది. దేవుని సముఖంలో వాటన్నిటిని కూడా ఇప్పుడు పాటలో పాడిన విధముగా ప్రార్థనకు ఉత్తరం అనుగ్రహించే దేవుడుగా ప్రతి కార్యములను కూడా ప్రార్థన మూలముగా దేవుని సముఖంలో విడుదల పొందడానికి, ప్రార్థన మూలముగా దేవుని సన్నిధానంలో సహాయం పొందడానికి దేవుడు అనుగ్రహించిన కృప కొరకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను.
నాకు చదువు 10th అయిన తర్వాత డిప్లొమాలో చదివి 18 సంవత్సరాల వయసులోనే దేవుడు తన కృపను బట్టి ఒక జాబ్ అనుగ్రహించున్నారు. జాబును బట్టి కష్టములన్నీ కూడా తీరిపోయినవి. మంచిగా ఇక జీవితము చేయొచ్చు అని చెప్పేసి దేవుని సమ్ముఖంలో అనుకున్నాను. అయినప్పటికీ దేవుడు తానే తనకు ఉద్దేశానుసారముగా ఆ యొక్క జాబ్ విషయంలో కూడాను అనేక విధమైన శోధన మార్గంలో నడిచి అనేక విధమైన కష్టముల మార్గంలో నడిచినప్పుడు, ఏమి ప్రభా ఈ విధముగా అయిపోతుంది, చిన్న కాల ప్రాయం నుండి కూడా నేను ఈ విధముగానే కష్టపడుతూ ఉన్నాను, నాకు ఒక ఆదరణ ఎప్పుడు ప్రభా అని చెప్పి నేను దేవుని యొద్ద మొరపెట్టేవాడుగా ఉన్నాను. ఒక దినము చూసినట్లయితే ఈ యొక్క ఇల్లు కట్టి ఉన్నాము. ఇల్లు కట్టినప్పుడు ఒక అప్పు అయిపోయింది. అప్పు అయిపోయిన తర్వాత పలు రీతిలుగా కొంచెం ఫోర్స్ వచ్చినప్పటికీ చనిపోదామని ఆత్మహత్య చేసుకుందామని చెప్పేసి నేను సైట్ నుంచి బండి వేసుకుని రోడ్డు మీద వెళ్ళిపోతా ఉన్నాను. అయితే ఎదురుగా ఒక వ్యాన్ అనేది చాలా స్పీడ్గా వస్తూ ఉంది. నేను కూడా తలంచుకున్నాను, ఇక వ్యాన్ ఇక్కడే గుద్ది మనం చనిపోయినట్లయితే మనల్ని అందరూ కూడా ఎవరు కూడా ఇంకా ఇలాంటి టెన్షన్లు ఏమీ ఉండవు, మొత్తం అన్ని కూడా మన చావు మరణంతో ఇదైపోతాయని చెప్పేసి అనుకుని నేను కూడా ఫోర్స్కి వెళ్ళిపోయినాను. అయితే ఆ యొక్క వ్యాన్కి నాకు దగ్గర దగ్గర ఒక 10 అడుగుల దూరంలో మాత్రము ఉన్నది. కళ్ళు మూసుకుని వెళ్ళిపోతా ఉన్నాను. ఇంతలో పైనుండి దేవుని యొక్క సముఖము, దేవుని యొక్క దూతలు నన్ను అట్లా పట్టుకుని ఆ బైక్ని నన్ను తీసుకెళ్లి ఆ పక్కన పడేస్తున్నవి. ఎంతో స్పీడ్గా ఆ యొక్క వ్యాన్ వచ్చినప్పటికీ దేవుడు అపాయం నుండి తప్పించి నిజముగానే అక్కడ మళ్ళీ అక్కడ కూర్చుని బాగా ఏడ్చి మళ్ళీ సేవకులకు ఫోన్ చేసి ఇలాంటి తలంపులన్నీ వస్తున్నాయి నా జీవితంలో, నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు సేవకులు చెప్పేవారు, నీ మీద దేవునికి ఉద్దేశము వేరుగా ఉన్నదని చెప్పేవారు. అయితే పలు రీతిలుగా నేను కూడా దేవుని సేవ చాలా కష్టము, సేవ చేయడానికి అనేక మంది వెళుతున్నారు, కానీ దేవుని సేవలో పలు విధమైన కష్టములు, నిందలు, అవమానములు వచ్చినప్పుడు ఏమవుతుందో అని చెప్పేసి నేను ఎంతగానో భయపడిన వాడుగా కనబడినాను. నేను ఒకే కొడుకును, తల్లిని మంచిగా చూసుకోవాలి. అయితే దేవుని యొక్క ఉద్దేశము తన సమూహములో దేవుడు నాకు అనుగ్రహించిన కృపకు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా ఉన్నాను. నిజముగానే కనాను దేశమునకు 12 మంది వేగుల వారు పంపించినప్పుడు దాంట్లో నుండి 10 మంది వేగుల వారు చెడ్డ సమాచారమును తీసుకుని వచ్చినారు. ఇద్దరే ఇద్దరు యెహోషువ, కాలేబు మాత్రమే మంచి సమాచారమును తీసుకుని వచ్చినారు. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆ యొక్క వాక్యము బోధించే సమయంలో నిజముగానే ఈ సేవలు ఎన్నో కష్టములున్నవి. అక్కడ అనాకీయులున్నారు, ఎత్తైన ప్రాకారము గల ఎత్తైన గోడలు కనబడుతున్నవి, వాళ్ళ కంటికి మేము మిడతల వలె ఉన్నామని చెప్పి 10 మంది చెప్పినప్పటికీ జనులు అది చూసి ఎంతగానో ధైర్యపడినారు. అయితే యెహోషువ, కాలేబు ఆ యొక్క దేశంలో ఉన్న ఫలములు తీసుకొచ్చినప్పుడు దేవుని సముఖంలో ఒక నిరీక్షణ గల వారుగా మారి ఉన్నారు. ఆ యొక్క బోధించే యొక్క సమయమున దేవుడు తన ఆత్మమూలముగా మాట్లాడుతున్నారు. రమ్ము నా సేవకు, నా సేవలో ఉన్న ఆశీర్వాదములకు నేను హేతువుగా మార్చదనని చెప్పి దేవుని సముఖంలో మాట్లాడినారు. అయితే దాన్ని అదే విధముగా విడిచిపెట్టినాను. అయితే ఒక దినమున నేను దేవుని సముఖంలో ప్రార్థన చేయొచ్చు. నవంబర్ 11వ తారీఖున నేను దేవుని సముఖంలో ప్రార్థన చేస్తా ఉన్నాను. 12వ తారీఖున నా పుట్టినరోజు. ప్రభా, ఈ సంవత్సరం అంతా కూడా పలు విధమైన మార్గంలో నడిపించున్నావు కదా ప్రభా, నాకు నూతన సంవత్సరాన్ని నాకు అనుగ్రహిస్తున్నావు తండ్రి అని చెప్పి రాత్రి 12 గంటల నుండి నేను దేవుని సముఖంలో ప్రార్థన చేస్తా ఉన్నాను. మోకాళ్ళేసి మంచిగా చేతులు పైకెట్టి మంచిగా ప్రార్థన చేసే సమయంలో దేవుడు తనకు, ప్రభా, ఈ సంవత్సరం నీ ఉద్దేశం నా మీద నెరవేర్చాలి ప్రభా, ఎన్ని కార్యములు కాదు, లోకము శాశ్వతము కాదు తండ్రి, నీ చిత్తము చేయడానికి నాకు నేర్పించు ప్రభా అని చెప్పి దేవుని సముఖంలో ప్రార్థన చేసే సమయంలో ఆ రాత్రికాల సమయంలో దేవుని వాక్కు నాకు బయలుపడినది. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 1-2 వాక్యముల ప్రకారము, మరియు సైన్యములకు అధిపతిగా యెహోవాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చను, సైన్యములకు అధిపతిగా యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, మిగులు ఆసక్తితో నేను సీయోను విషయమందు రోషం వహించున్నాను, బహురౌద్రము గలవాడనై దాని విషయమందు రోషము వహించున్నానని చెప్పి దేవుడు తనకు వాక్కుమూలముగా నన్ను పిలిచినారు. అవును ప్రభా, సీయోను కొరకు అనేక మంది వెళుతున్నారు, నన్ను కూడా సియోనుగా మార్చాలి ప్రభా అని చెప్పి అడుగుతున్నప్పుడు అదే సమయంలో నేను నిద్రపోయినాను. ఒక కల నిద్రపోయినగా ప్రార్థన చేసుకుంటానే ఒక దర్శనము, ఒక గొర్రె పిల్ల ఒక కొండ దగ్గరికి వెళుతా ఉన్నది, ఇదిగో నన్ను వెంబడించు అని చెప్పి ఒక స్వరం అనేది నాకు వినపడుతా ఉంది. అయితే కొండ మీద చూస్తే ఒక సింహాసనం, ఆ సింహాసనం ఏ విధముగా చేరాలి ప్రభా అని చెప్పినప్పుడు ఆ సింహాసనమును నన్ను వెంబడించమని గొర్రెపిల్ల ఏ విధముగా తన స్వరమును చెప్పినదో అదే విధముగా వెంబడించినప్పుడు ఆ సింహాసనం స్వతంత్రించుకుందామని చెప్పి 1,44,000 మందిలో నేను ఒకనిగా నిన్ను నియమించున్నానని చెప్పి అదే సమయంలో దేవుడు తన స్వరం మూలముగా మాట్లాడి ఉన్నారు. అయితే దాన్ని అదే విధముగా విడిచిపెట్టి నా యొక్క డ్యూటీ అన్ని కూడా నేను చేసుకుంటా ఉన్నాను. అయితే ఒక దినమున పలు రీతిలైన సంభవములు సంభవించినప్పటికీ దానిలో నుండి బయటికి రావడానికి ఎంతో కష్టమైనది. అయినప్పటికప్పుడుగా దేవుని సమూహంలో పరిశుద్ధులు ఎంతగానో తండ్రిగా తల్లిగా నన్ను ఆదరించి ఓదార్చి బలపరిచి దేవుని సేవకు దేవుని ఉద్దేశమునకు భిన్నముగా ఏది కూడా నా జీవితంలో సంభవింపకుండా నా కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి తన సముఖంలో నన్ను నిలబెట్టి ఉన్నారు. అంత మాత్రమే కాదు, దేవుని మహా కనికరము దయచొప్పున 2016 సంవత్సరములో ఈ సెంటర్ నుండే దేవుడు తన యొక్క ఘనమైన సేవనకు దేవుడు నన్ను ఏర్పరచుకున్నారు. ఏ ఉద్దేశముతో దేవుడు తీసుకుని వెళ్ళినారో నిజముగా చెప్పగలము. ఈ దినం వరకు కూడాను దేవునికి సన్నిధానములో సంతోషముతో దేవుని సేవించడానికి, దేవుని నామ మహిమార్థంగా జీవించడానికి దేవుడు అనుగ్రహించిన కృప కొరకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వెళ్ళిన ప్రతి స్థలములో కూడాను దేవుడు చూపించిన ప్రేమ, ఆదరణ, దేవుడు చూపించిన గొప్ప వాత్సల్యత అది అంతము మార్పులేనిది. దేవుని సముఖములో అంతవరకు జీవించడానికి దేవుని ముఖం మాత్రం చూసి జీవించి తన సన్నిధానములో చేరి ఆయన యొక్క సన్నిధానమునకు నిజముగానే 1,44,000 మందిలో ఒకనిగా జీవించడానికి దేవుడు నాకు ఇంకను కూడా కృప అనుగ్రహించాలి. నిజముగా దేవుడు అనుగ్రహించిన సంతోషము, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యమును సుఖములు కలవని చెప్పిన వాక్కు ప్రకారము ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము పొందుకొని ఆయన కుడి చేతిలో ఉన్న నిత్య సుఖములను దేవుని సముఖంలో చేరేంత వరకు దేవుడు నాకు తోడుగా ఉంచాలి. నిజముగానే ఇక ఉద్దేశం ఎరగకుండా అనేక మంది దేవుని నుండి అనేక మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చిన మనుషులను చూసి లోకం వెనకాల వెళ్ళిపోతున్నారు. అయితే కాలము సమీపమైనది. దేవుని యొక్క వాక్కులు, దేవుని యొక్క ప్రవచన కార్యములన్నీ కూడా నెరవేరుచున్నవి. వీటన్నిటిని కూడా గ్రహించి దేవుడు అనుగ్రహించిన ఘనమైన ఉద్దేశమును, దేవుడు అనుగ్రహించిన ఘనమైన పరిచర్య చేయడానికి అనేక మంది దేవుని సేవకులకు కూడా రావాలి. అనేక పరిస్థితుల మధ్యలో దేవుడు నన్ను ఏ విధముగా తన సేవకునకు తీసుకుని వచ్చినాడో అదే విధముగా అనేక మందిని కూడా సేవకు తీసుకుని రావాలి. నిజముగానే సేవ విస్తరించబడుతా ఉన్నది. దేవుడు తాను అనేక మంది కూడాను కృప అనుగ్రహించాలి, అనేక బంధకాల నుండి విడుదల అనుగ్రహించాలి. నేను కూడా ఇక ముందు కాలంలో నాకు అనుగ్రహించిన దేవుని యొక్క కృపను, దేవుని యొక్క బలమును, దేవుని యొక్క బలమైన అభిషేకాన్ని ఆనుకొని జీవించడానికి నా పైగా ఉన్న నడిపించే వారికి ఇంకను కూడాను లోబడి తన సమూహంలో చేరేంత వరకు నడిపింపును ప్రకారం జీవించి నిజముగానే దేవుడు చెప్పిన విధముగా 1,44,000 మందిలో ఒకనిగా నిన్ను నియమించదని చెప్పిన వాక్కు ప్రకారము దేవుని సముఖంలో చేరాలి. నిజముగానే దేవుని ఇంటికి వచ్చినప్పుడు నేను అనాథులుగా విడువను, తిరిగి మీ యొద్దకు వత్తునని చెప్పిన వాక్కు ప్రకారము తన ఆత్మను నిజముగానే అనుగ్రహించి అనాథలుగా విడవకుండా తన రాజ్యమునకు చేరడానికి దర్శనమిచ్చిన దేవునికి, నిరీక్షణ అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఇక ముందు కాలంలో దేవునికి పరిపూర్ణ చిత్తమును చేసి పరిపూర్ణ ఉద్దేశ ప్రకారం జీవించి తన నిత్య రాజ్యంలో కనబడడానికి నా కొరకును నా యొక్క సేవ కొరకును ప్రార్థించమని ఈ చిన్న సాక్ష్యం ముగించున్నాను. దేవుని నామమునకు స్తోత్రం.